సుమారుగా 52 బళ్ళు తెల్లవారుజామున 3 గంటలకే ఈరోజు మీనవోలు ఇసుక రీచ్లో ఉండటం జరిగింది. మేము స్థానిక తహసీల్దార్ గారికి, ఎంఆర్ఓ గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. వారు కూడా కొద్దిసేపట్లో వస్తా ఉన్నారు. ఈరోజు అధికార పార్టీ నాయకుల అండతోటి జరుగుతున్నటువంటి ఇసుక దోపిడీని ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు గమనించి ఈ ఇసుక దోపిడీని ఆపాలని కోరుకుంటున్నాం.
మా ఇళ్ల కోసం మన మండలం ఎర్రుపాలెం మండలంలో 8 రీచ్లు ఉన్నాయి. 8 రీచ్ల నుంచి ఇసుక తోలుకోమని ఎంఆర్ఓ గారు ఇవ్వటం జరిగింది. ఆ 8 రీచ్ల్లో 7 రీచ్లు ఆపారు. ఒక రీచ్ నుంచి మన మీనవోలు నుంచి ఇవ్వటం జరుగుతుంది. ఈ రీచ్కి 19 ఊళ్ళ నుంచి బుక్కులు రాస్తున్నారు. ఈ 19 ఊళ్ళ నుంచి వచ్చే ట్రాక్టర్లు పొద్దునపూట 7 నుంచి సాయంత్రం 5 దాకా తోలుకోమని మనం ఆర్డర్ ఉంది దానికి. కానీ అధికార పార్టీ రాజకీయ నాయకుల అండతోటి రేత్రి 24 గంటలు తోలటం <clears throat> మీనవోలును రీచ్ నుంచి జరుగుతుంది. ఈ 24 గంటలు తోలే ఉసుకని అరికట్టడానికి ఇవాళ తెల్లారుజామున 4ంటికి మీనవోలు గ్రామ ప్రజలు అడ్డుకున్నారు. దీన్ని అధికారులు స్పందించి ఈ రీచ్ని ఇంతటితో బంద్ చేయాలని కోరుకుంటున్నాము. ఇటు మండల పార్టీ టీఆర్ఎస్ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి.